Revanth రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడం వెనుక చక్రం తిప్పింది ఎవరు? bhatti vikramarka, ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి సీనియర్లు ఢిల్లీకి పోయి లాబింగ్ చేసిన కాంగ్రెస్ అధినాయకత్వం రేవంత్ రెడ్డిని ఎందుకు నమ్మింది? ఏం చేసిండు రేవంత్ రెడ్డి అనే ముఖ్యమైన ఫ్యాక్టర్స్ని మాట్లాడుకుందాం. అసలు తెలంగాణలో కేసీఆర్ని ఎదుర్కొనే మొనగాడెవడంటే రేవంత్ రెడ్డి అని చెప్పేసి జనాల్లో అదేవిధంగా మీడియాలో ఒక హైప్ క్రియేట్ చేయడంలోనే రేవంత్ రెడ్డి మొదటి సక్సెస్ సాధించిండు. రేవంత్ రెడ్డి టీడీపీ తర్వాత బీఆర్ఎస్లో చేరాలనా, కాంగ్రెస్లో చేరాలనా, బీజేపీలో చేరాలనా అని ఒక సందిగ్ధంలో ఉన్నప్పుడు మునిగిపోతున్న పతనావస్థలో ఉన్న కాంగ్రెస్ను సెలెక్ట్ చేసుకున్నాడు. భవిష్యత్తును చూసిండు ఇందులో. అంతేకాదు, ఒక ఎలక్షన్లో గెలవాలంటే ఏ పార్టీకైనా, ఎంత పెద్ద పార్టీకైనా, ఎంత ప్రోగ్రెసివ్ పార్టీకైనా, ఏ బూర్జువా పార్టీకైనా ఫండింగ్ అనేది చాలా కీలకమైనది. కాంగ్రెస్కు కొన్ని వేల కోట్ల ఫండింగ్ చేయడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయిండు అనేది అతి ముఖ్యమైన అంశం, ఏ మీడియా చర్చించని అంశం. ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ లీడర్లందరూ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు పరిమితమై వాళ్ళ గెలుపు కోసం మాత్రమే ప్రయత్నిస్తున్న సందర్భంలో రేవంత్ రెడ్డి ఒక్కడే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా 80కి పైగా సభలలో పాల్గొన్నాడు. ఆ సభలలో పాల్గొనడం కూడా రేవంత్ రెడ్డికి చాలా ఉపయోగపడ్డది. ఎట్లా అంటే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ అధినాయకత్వం అంతా ఈ 80 సభలకు పైగా పాల్గొన్నారు వాళ్ళు కూడా. ఆ సందర్భంగా రేవంత్ చరిష్మా జనాల్లో చూసిర్రు, రేవంత్ స్పీచ్లను దగ్గర నుంచి చూసిర్రు, రేవంత్ రెడ్డి అధినాయకత్వాన్ని, లీడర్లను, క్యాడర్లను అందరినీ ఆర్గనైజ్ చేసిన పద్ధతిని దగ్గర నుంచి చూసిర్రు. కాబట్టి ఈ సందర్భం రేవంత్ రెడ్డికి అత్యంత ఎఫెక్టివ్గా ఉపయోగపడ్డది. అంతేందుకు, మూడు రంగుల జెండా బట్టి సింగమై ఎదిగినాడు అనే పాటకి ఏకంగా రాహుల్ గాంధీ తోటి, ప్రియాంక గాంధీ తోటి స్టెప్పులు వేపించిండు రేవంత్ రెడ్డి. కాబట్టి ఈ సభలను అత్యంత ఎఫెక్టివ్గా, ఈ సభలు కానీ, ప్రచారం కానీ, రోడ్ షోలను కానీ అత్యంత ఎఫెక్టివ్గా వినియోగించుకోవడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యిండు. అదేవిధంగా ఇంత టైట్ షెడ్యూల్లో అన్ని టీవీ ఛానళ్లకు సమయం ఇచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూల సందర్భంగా కూడా కాంగ్రెస్కు వ్యతిరేకమైన ప్రశ్నలను, రేవంత్ రెడ్డిని పర్సనల్గా ఇరుకున పెట్టే ప్రశ్నలకు కూడా చాలా చాకచక్యంగా సమాధానాలు చెప్పి వాటిని బీఆర్ఎస్ను ఇరుకున పెడతట్టు సమాధానం చెప్పిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి సక్సెస్కు మరో కారణం మీడియా మేనేజ్మెంట్. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని మీడియా సంస్థలను దాదాపుగా మేనేజ్ చేయడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యిండు. ఎందుకంటే ఒక్కసారి కాంగ్రెస్కు అనుకూలమైన ఫలితాలు వస్తున్నాయి అనగానే అన్ని మీడియా సంస్థలు దాదాపు రేవంత్ రెడ్డి సీఎం అనే హైప్ను క్రియేట్ చేసినాయి. గెలిచిన తర్వాత కూడా సిఎల్పి సమావేశానికి ముందు రేవంత్ రెడ్డి డికే శివకుమార్ను వాడుకున్న పద్ధతి మాత్రం నిజంగా చాలా చాకచక్యం అనే చెప్పొచ్చు. ఎందుకంటే డికే శివకుమార్, రేవంత్ రెడ్డి మంచి ఫ్రెండ్స్ అనే విషయం అందరికి తెలిసిందే. అయితే సిఎల్పి సమావేశానికంటే ముందు సీనియర్లు ఏం చేస్తారు, కాంగ్రెస్ సీనియర్ల ఎత్తులేంది, వాళ్ళు ఏం మాట్లాడబోతున్నారు అనే అంశాలు తెలుసుకోవాలి రేవంత్ రెడ్డి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి?
సిఎల్పి సమావేశానికంటే ముందు డీకే శివకుమారు సీనియర్లతోటి మీటింగ్ చేసిండు. ఎవరెవరితోటి? బట్టితోటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కోమటిరెడ్డి బ్రదర్స్ తోటి మీటింగ్ చేసిండు. మీటింగ్ చేసిన తర్వాత వాళ్ళ వాదనలు, ఆర్గ్యుమెంట్స్ అన్నీ ఆ మీటింగ్లో తేటతెల్లం అయిపోయినాయి. వాళ్ళు ఏం మాట్లాడాలనుకుంటారు, ఏం ఆర్గ్యుమెంట్స్ పెడతారు అనే అంశాలు ఒకసారి దృష్టికి వచ్చిన తర్వాత సిఎల్పి సమావేశాన్ని చాలా చాకచక్యంగా నడిపించిండు revanth reddy. సీఎం ఎవరు, సిఎల్పి నేత ఎవరు అని చెప్పేసి నిర్ణయించే బాధ్యత నుంచి టీపీసీసీని తప్పించి ఆ నిర్ణయాన్ని ఆల్ ఇండియాకు ఢిల్లీ కోర్టులో పడేయడంలో revanth reddy సక్సెస్ అయ్యిండు. ఏకవాక్య తీర్మానం చేయాలి, ఏం చేయాలి? సిఎల్పి లీడర్ ఎవరో నిర్ణయించాల్సింది మల్లికార్జున ఖర్గే అని చెప్పేసి ఒక చాకచక్యమైన నిర్ణయం చేసి ఇక్కడ ఈ లొల్లులు లేకుండా చేసుకుంటూ revanth reddy. అంతేకాదు, ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ ఒక పెద్ద ప్రాపగండా చేసింది. ఏం చేసింది? ఎన్నికలు అయిపోగానే revanth reddy కొత్త పార్టీ పెట్టబోతుందని అనేక సభలలో మాట్లాడిరు, ఇంటర్వ్యూలలో మాట్లాడారు. అది కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి ఉపయోగపడ్డది. ఎట్లా అంటే, సిఎల్పి సమావేశంలో ఎవరు ముఖ్యమంత్రి ఉండాలి అనే ఒక చర్చ పెట్టినప్పుడు మొత్తం 64 మందిలో 46 మంది రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఓటేసారు. అంటే ఇంకా 18 మంది మాత్రమే revanth reddy పేరు చెప్పలేదు అన్నట్టు. సో 46 మంది అంటే చాలా గరిష్టమైన సంఖ్య. సో ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ revanth reddy తెచ్చుకోవడం, at the same time Revanth Reddy ఎన్నికల తర్వాత కొత్త పార్టీ పెట్టబోతుందని బీఆర్ఎస్ చేసిన ఎజెండా కూడా, ప్రాపగండా కూడా నిజంగా రేవంత్ రెడ్డిని కాదంటే, నిజంగా revanth reddy కొత్త పార్టీ పెట్టాలనుకుంటే, నిజంగా revanth reddy వేరే పార్టీలో చేరితే కాంగ్రెస్ పరిస్థితి ఏంది? ఇప్పటికే 3 రాష్ట్రాలలో ఓడిపోయింది, ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని నిలబెట్టుకుంటే ఎట్లా అని చెప్పేసి కాంగ్రెస్ అధినాయకత్వం ఒక ఇరుకున పడేటట్టు ఇది కూడా కారణమైంది. ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికల్లో దక్షిణాది నుంచి కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఎందుకంటే ఉత్తరాదిలో అనేక రాష్ట్రాల్లో అధికారం కోల్పోయింది కాబట్టి దక్షిణాదిలో ముఖ్యంగా తెలంగాణలో ఉన్న 17 పార్లమెంట్ సీట్లలో ఎక్కువ సీట్లు గెలుచుకోవాలనుకుంటే ముఖ్యంగా సీనియర్లు ముందర పెట్టిన bhatti vikramarka లేదంటే revanth reddy అనుకున్నప్పుడు మళ్ళీ పార్లమెంటు ఎన్నికలంటే తప్పకుండా ఫండింగ్ అవసరం, తర్వాత ప్రతి నియోజకవర్గాన్ని ప్రభావితం చేయాలి. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న సందర్భంలో బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటి కాదని చెప్పలేని పరిస్థితి, ఏ క్షణమైనా ఒక్కటి కావచ్చు. కాబట్టి ఇక్కడి నుంచి ఎక్కువ పార్లమెంటు సీట్లు గెలవాలంటే revanth reddy లాంటి గట్టి లాబింగ్ చేయగలిగి, గట్టిగా ఫండింగ్ చేయగలిగి, గట్టిగా కింది వరకు వెళ్ళి గెలిపించగలిగే నాయకుడు కాంగ్రెస్ కావాలి, అది revanth reddy అని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం నమ్మేటట్టు చేసుకుంటూ revanth reddy చేసిన రెడ్డి లాబింగ్ కూడా రేవంత్ రెడ్డిని సీఎం చేయడంలో చాలా కీలక పాత్ర వహించిందని చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీలో ఇప్పుడు 43 మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంకోటి, తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో రెడ్డిలు గణనీయమైన సంఖ్యలో ఉంటారు. అట్ the same time గ్రామాల్లో ప్రజలపైన, వ్యవస్థలపైన రెడ్డిస్కు హోల్డింగ్ ఎక్కువ ఉంటుంది తెలంగాణలో. కాబట్టి ఆ రెడ్డి లాబింగ్లో ఇంకా వెలమదొరల అధికారంలో ఎన్ని రోజులు ఉందాం, రెడ్డి లాబింగ్లో మనకు ఒక ప్రభుత్వం ఉండాలని చెప్పేసి రెడ్డి సామాజిక వర్గాన్ని ఒప్పించడంలో, వాళ్ళ దగ్గర నుంచి ఫండ్స్ తీసుకురావడంలో సక్సెస్ అయిన revanth reddy. అంతేకాదు, ఎన్నడూ రాజకీయం చేయని రెడ్డులు కూడా గ్రామాలలో డబ్బులు పంచుకొని ఓటర్లకు పంచిర్రు అనే సమాచారం T10గా మనకుంది. కాబట్టి రేవంత్ రెడ్డిని సీఎం చేయడంలో ఇది కూడా ఒక ఫ్యాక్టర్ అని మాట్లాడుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన ఫ్యాక్టర్ ఏంటంటే, రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో ఉండి, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండి, అసలు ఆ పార్టీల్లోకి ఆహ్వానించిన వాళ్ళు కూడా అందులోకి వెళ్ళలేదు. ఏకంగా బీజేపీ అయితే చేరికల కమిటీ అని ఒక కమిటీని పెట్టి దానికి చైర్మన్గా ఈటలను పెట్టి ఎంతమందిని పిలిచినా కొద్ది మంది అందులోకి వెళ్ళలేదు. ముఖ్యంగా పొంగులేటి కానీ తుమ్మల కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈటలు వెళ్ళి మాట్లాడితే ఈటలకే క్లాస్ వీక్ పంపించిర్రు అని చెప్పేసి ఆయన స్వయంగా మీడియాకి చెప్పిండు. మరి అలాంటి వాళ్ళను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒప్పించి మెప్పించి కాంగ్రెస్లో చేరేటట్టు చేయడంలో Revanth Reddy and team success అయింది. ముఖ్యంగా revanth reddy పాత్ర చాలా ఉంది అందులో. అదే కాకుండా బీజేపీలో ఉన్న వివేక్ లాంటి పెద్ద తలకాయలను కూడా ఒక దశ దాటిన తర్వాత కాంగ్రెస్లోకి రాగలిగినారు revanth reddy. అంతెందుకు, మైనంపల్లి హనుమంతరావుకు బీఆర్ఎస్లో టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా కాంగ్రెస్లోకి తీసుకోగలిగే చతురతను ప్రదర్శించడంలో రేవంత్ పాత్ర ఉంది. అయితే ఇది ఇప్పటితోటే పరిమితం అవుద్దా? కాదు కదా. మళ్ళీ సీఎం అయిన తర్వాత వాళ్ళకున్నే 64 ఎమ్మెల్యేలు కాబట్టి ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా మిగతా వాళ్ళను చేర్చుకోవాలంటే, లాక్కోవాలంటే రేవంత్ అయితేనే సూటబుల్. గతంలో టీడీపీలో పనిచేసిన పరిచయాలు ఉన్నాయి, గతంలో టీడీపీ లీడర్లు ఉన్నారు, మళ్ళీ కాంగ్రెస్ లీడర్లను రప్పియాలన్నా మిగతా వాళ్ళని రప్పియాలంటే కంపల్సరీ revanth reddy సీఎం ఉంటేనే అది జరుగుతుంది అని చెప్పేసి అధినాయకత్వాన్ని నమ్మించగలిగిండు revanth reddy. ఇక్కడ రేవంత్ చేసిన రిస్క్లే రేవంత్ను సీఎం చేసినాయి అనొచ్చు. ఎందుకంటే పతనమవుతున్న టీడీపీ నుంచి అత్యంత దయనీయమైన స్థితిలో ఉన్న కాంగ్రెస్ ఎన్నుకున్నాడు. అదేవిధంగా సరిగ్గా 5 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి ఆయన 5 సంవత్సరాలు ముగిసిన తర్వాత 2023లో 80 పైగా నియోజకవర్గాలుగా తిరిగిండు. కొడంగల్లో టైం ఇవ్వలేదు. ఒకవేళ నిజంగా కాంగ్రెస్ గెలిచి రేవంతే ఓడిపోతే ఆయన సీఎం అయ్యే పరిస్థితి కూడా ఉండదు. అయినా కానీ అక్కడ రిస్క్ చేసిండు. ఇదే విధంగా మీడియాను మొత్తం మేనేజ్ చేసిండు, ఫండింగ్ చేసిండు. అధినాయకత్వంలో ఉన్న మల్లికార్జున ఖర్గే కానీ, రాహుల్ గాంధీకి కానీ, ఇప్పుడు డికే శివకుమార్ కానీ, తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ థాక్రే కానీ అందరికీ నమ్మకం కలిగించడంలో revanth reddy సక్సెస్ అయ్యిండు. కాబట్టి ఈ సందర్భంగా revanth reddy ముఖ్యమంత్రి అయ్యిండు. All the very best Revanth Reddy. ప్రజానుకూలమైన పరిపాలన అందించాలి, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోకుండా, గతంలో కేసీఆర్ గవర్నమెంట్ చేసిన తప్పిదాలను చేయకుండా అభివృద్ధిని మరింత ముందుకు తీసుకుపోతట్టు ప్రయత్నం చేయమని T10 కూడా ఆకాంక్షిస్తుంది. ప్రజలారా విన్నారు కదా, ఇక మీరు కూడా కామెంట్ చేయండి, ఇంకేం ఫ్యాక్టర్లు రేవంత్ రెడ్డిని సీఎం చేసినాయి మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి.